అంగన్వాడీ టీచర్స్కు, హెల్పర్స్కు ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, Telangana Anganwadi teachers and helpers union C I T U రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మనకు మే నెల వేతనాలు మొన్నటి వరకు పెండింగ్ ఉన్నాయి. పెండింగ్ ఉన్న వేతనాలు తొందరగా చెల్లించాలి, బాగా ఆలస్యం అవుతుంది, ఆలస్యం కావడం వల్ల బాగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలియజేస్తూ మనం అనేక సార్లు వినతి పత్రాలు అధికారులకు మన యూనియన్ ఆధ్వర్యంలో అందజేశాం. ఈ అందజేసిన ఫలితంగా నిన్నటి నుండి వేతనాలు అకౌంట్లలో పడుతున్నాయి. అయితే ఈ అకౌంట్లో పడుతున్న సందర్భంగా ఏంటంటే గతంలో అందరికి ఒకేసారి పడేటివి, కానీ ఇప్పుడు కొన్ని జిల్లాలకు వేతనాలు వచ్చినాయి, ఇంకా రాని జిల్లాలు కూడా చాలా ఉన్న పరిస్థితి ఉంది. అంటే సిద్దిపేట, రంగారెడ్డి, గద్వాల, అట్లాగే వికారాబాద్, నారాయణపేట జిల్లా, కామారెడ్డి, నాగర్ కర్నూలు, ఖమ్మం, వనపర్తి జిల్లాలు అంటే ఇప్పటివరకు మన దృష్టికి వచ్చినాయి. ఈ జిల్లాలకు ఇంకా మే నెల వేతనాలు ఇంకా రాలేదనేది మన దృష్టికి వచ్చింది. అందుకని వచ్చిన వెంటనే మన ఐసిడిఎస్ కమిషనర్ డైరెక్టర్ గారికి వినతి పత్రం మనము ఈ సమస్యల మీద రాసి మే నెల వేతనాలు రాని జిల్లాలకు తక్షణమే చెల్లించాలని వినతి పత్రం అందజేయడం జరిగింది. అందజేయడమే కాదు, ఈ వేతనాలు చెల్లించే అధికారులు అంటే బ్యాంకులో వేసి మనకు వచ్చేటట్టుగా ఈ ఫాలో అప్ చేసే అధికారులు, సెక్షన్ అధికారులకు కూడా ఫోన్ చేశాను. ఫోన్ చేసి ఈ విషయాలన్నీ చెప్తే ఆ జిల్లాలు కూడా మళ్ళీ నోట్ చేసుకున్నారు, జిల్లాల పేర్లు కూడా చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు చెప్తున్నది ఏంటంటే బ్యాంకు వాళ్ళు మేము మొత్తం అందరికీ వేసాం, అందరికీ పడ్డాయి అనేది రిపోర్టు మాకు ఇచ్చినట్టుగా వాళ్ళు చెప్పారు. అయితే మనం ఏం చెప్పామంటే అది అబద్ధం, ఇంకా రాని జిల్లాలు ఇన్ని ఉన్నాయి అనేసి మనం నిర్దిష్టంగా అంశాలు కూడా తెలియజేశాం, జిల్లాల పేర్లు కూడా తెలియజేశాం. అట్లాగే అధికారులు కూడా నోట్ చేసుకున్నారు. మనం మాట్లాడేటప్పుడు వెంటనే మేము బ్యాంక్ అధికారులతో మాట్లాడతాం, ఈ సమస్యను ఎందుకు ఇట్లా మరి మాకొకటి ఎందుకు చెప్తున్నారు, కింద ఎందుకు రాలేదు, ఈ సమస్యను మేము పరిశీలిస్తాం, పరిష్కారం చేస్తాం, మాట్లాడతాం అనేసి తెలియజేశారు. ఈ అంశాలను మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అట్లాగే ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే మన రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. అసెంబ్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు సకాలంలో వేతనాలు రావట్లేదు. అంటే అంతకుముందు సకాలంలో వచ్చినాయి, వచ్చినంత మాత్రాన ఆ ప్రభుత్వం ఏదో మంచిది అనేసి మనము అనట్లేదు. ఆ గతంలో కూడా మనకు సకాలంలో రావడానికి ఏంటంటే మనం అనేక పోరాటాలు చేశాం. ఈ రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి వస్తున్నాయి, రెండోది నెలంతా దాటిపోతుంది, రెండో రెండో నెల కూడా దాటిపోతుంది. అసలు ఎప్పుడు వేతనాలు వస్తున్నాయో మాకు గుర్తుకుండట్లేదు. మొత్తము ఈ నెలది వచ్చే నెల, వచ్చే నెలది మళ్ళీ వచ్చే నెల ఇట్లా వేయడం వల్ల ఒక నెల మొత్తం కూడా మేము నష్టపోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా టీచర్స్, హెల్పర్స్ ఒక నెల వేతనం నష్టపోతున్నాము. ఈ నష్టం మాకు జరగొద్దు, ప్రతి నెల వేతనాలు మాకు కావాలనేసి మనం అనేక పోరాటాలు సిఐటియు ఆధ్వర్యంలో చేశాం. ఈ పోరాటాల ఫలితంగా ఏంటంటే గత ప్రభుత్వం ప్రతి నెల పద్నాలుగవ తేదీన మేము ఆన్లైన్లో వేస్తామనేసి మనకు హామీ ఇచ్చారు. హామీ ప్రకారం కూడా అసెంబ్లీ ఎన్నికల వరకు కూడా అమలు చేశారు. అయితే పద్నాలుగవ తేదీ దగ్గర కూడా మనం అభ్యంతరం వ్యక్తం చేశాం. ఎందుకంటే నెలలో సగం రోజులు పద్నాలుగు అంటే పద్నాలుగు కాదు, దాన్ని ముందుకు మార్చాలి, ఐదవ తేదీలోపు మాకు చెల్లించాలి. ఎందుకంటే ఐదవ తేదీలోపే కుటుంబ అవసరాలకు మొత్తం కూడా డబ్బులు కావాల్సింది. కుటుంబంలో నిత్యావసర వస్తువులు దుకా అంటే షాప్లలో మనము సరుకులు కొనుక్కోవాలన్నా, లేకపోతే ఏ బిల్లు కూడా కట్టాలన్నా, రూమ్ కిరాయి కట్టాలన్నా, అప్పులు కట్టాలన్నా ఏవైనా కూడా అది మొదటి వారంలోనే ఉంటుంది, పిల్లల ఫీజులైనా ఏవైనా. అందుకని పద్నాలుగవ తేదీగా దానికి ఇంకా ముందు మార్చాలి, ఐదవ తేదీలోపు చెల్లించాలనే డిమాండ్ పెట్టాం, మనము పోరాటం చేశాం. సరే, అది ముందుకు మార్చలేదు, పద్నాలుగవ తేదీ వరకే దానికి ముందు మార్చకుండా అట్లనే చెల్లించారు. మన డిమాండ్ అట్లనే పెండింగ్ ముందుకు మార్చాలనేది ఇంకా ప్రభుత్వం ఒప్పుకోలేదు, అదొక భాగం. కానీ ఈ ఎన్నికల వరకు పద్నాలుగవ తేదీన మనకు పడ్డాయి. ఇప్పుడు ఈ ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు పద్నాలుగవ తేదీనే ఆలస్యం అనుకుంటే పద్నాలుగవ తేదీ రావట్లేదు. మనం ఎంబడి వడంగా మొత్తం వినతి పత్రాలు ఇవ్వడము, ఆఫీసులో చుట్టూ తిరగడమే మన పని అయిపోతుంది. సరే, మన వేతనాలే ముఖ్యం కాబట్టి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ప్రయత్నాలు చేస్తున్నాం నిరంతరం. చేసిన సందర్భంగా ఆలస్యంగా వేతనాలు వేస్తున్నారు. పోనీ వేసినప్పుడన్నా రాష్ట్రంలో అందరికీ ఒకేసారి వస్తున్నాయా అంటే ఒకేసారి పడట్లేదు. ఇది కూడా ఒక పెద్ద సమస్య ఈరోజు రాష్ట్రంలో టీచర్స్, అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ ఎదుర్కొంటున్నాం, మనమంతా ఎదుర్కొంటున్నాం. అంటే ఎక్కడ దాకా వచ్చింది సమస్య అంటే అసలు ఏ జిల్లాకు జీతాలు వస్తాయో ఏ జిల్లాకు రాదో అనే భయం ఈరోజు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ భయపడుతున్న పరిస్థితి ఉంది. అంటే ఏ జిల్లాకు ఎప్పుడు పడతాయో ఏ జిల్లాకు పడవో అనేది ఒక సమస్య ఉంది. అసలు ఏ టైంకి ఏ జిల్లాకు వస్తాయో ఏ టైంకు రావో అనేది ఒక సమస్య ఉంది. రెండోది, అసలు మొత్తమే రాకుండా మా జిల్లాకు మొత్తం ఆగిపోతాయేమో ఈ నెల, ఏదన్నా సమస్య వచ్చి ఆన్లైన్ సమస్య వచ్చి ఆగిపోతాయేమో, రాకుండా అయిపోతాయేమో, మళ్ళీ వచ్చే వరకు ఎంత టైం పడుతుందో అనే భయం కూడా ఈరోజు ఉన్న పరిస్థితి ఉంది. ఎందుకు ఈ భయాలన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే ఈరోజు ప్రభుత్వం అనుసరించే చర్యల వల్ల ఈ ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నీ ఇప్పటికే ఎదుర్కొంటున్నాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంటే అందరికీ ఒకే టైంకు రావట్లేదు, అట్లాగే అన్ని జిల్లాలకు ఒకేసారి రావట్లేదు. గతంలో కూడా చాలా మందికి పన్నెండు వందల మందికో లేకపోతే కొన్ని వేల మందికి ఆగిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇలాంటి సమస్య వల్ల ఈరోజు ఏంటంటే అసలు జీతం వస్తుందా రాదా, రాకపోతే మళ్ళీ ఆగిపోతే పెండింగ్ అయిపోతుంది, పెండింగ్ అయింది ఎప్పటిదాకా మళ్ళా ఎప్పటిదాకా ఎదురు చూడాలో, మేము ఎప్పుడు క్లియర్ అవుతుంది అనేసి. అంటే ఈ ఇచ్చే జీతంలో కూడా జీతం మీద కూడా ఈరోజు అభద్రత, అంటే గ్యారంటీ లేకుండా ఈరోజు అభద్రతలోకి తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరినీ కూడా ఈరోజు అభద్రతలోకి ఈరోజు ప్రభుత్వం తీసుకెళ్తున్న పరిస్థితి ఉంది. అందుకని ఈ పరిస్థితుల్ని చక్కదిద్దాలి ప్రభుత్వం. ఇలాంటి పరిస్థితులు భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూడాలి. ప్రతి నెల మాకు ఐదవ తేదీలోపే వేతనాలు చెల్లించాలి. అందరికీ ఒకే టైంలో అకౌంట్లో పడాలి. ఈ జిల్లా ఆ జిల్లా, ఈ టైం ఆ టైం అనే వ్యత్యాసాలు, అంటే ఒక సంస్థలో పనిచేస్తున్నప్పుడు ఒకే రకమైన సేవలు అందిస్తున్నప్పుడు ఈ తేడాలు ప్రభుత్వం చూపించడం సమంజసం కాదు. అందుకని ఒకే సమయంలో అందరి అకౌంట్లో పడాలి. అట్లాగే ఐదవ తేదీలోపే వేతనాలు చెల్లించాలి. ఇప్పుడు ఎదురవుతున్న ఈ జీతాల సమస్య, ఈ టైంకు రాకపోవడం, అందరికీ రాకపోవడం, ఈ సమస్యలు ఏవైతే ప్రభుత్వం దృష్టికి మనం తీసుకెళ్ళినామో ఈ సమస్యలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూడాలనేసి మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అధికారులకు కూడా ఈ అంశాలన్నీ కూడా తెలియజేశాం. ఈ ఇప్పటికైనా ప్రభుత్వం ఈ అంశాలని పరిష్కారం చేయకపోతే మరి మేమైతే భవిష్యత్తులో ఊరుకోం. ఎందుకంటే ఇంకా చూస్తున్నాం, చేస్తుందేమో చేస్తుందేమో కొంత సమయం ఇద్దామనేసి ఓపికతో ఉన్నాం. ఈ సమస్యలు ఇట్లనే పెండింగ్ ఉండి ఇట్లనే ఇబ్బందులకు గురి చేస్తే మాత్రం మా పోరాటాలను మరింత ఉధృతం చేస్తామనేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తున్నాం.